ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత, అలాగే పులివెందుల ప్రస్తుత ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పదవికి రాజీనామా చేయబోతున్నారు అనేటువంటి ఒక చర్చ కానీ ఒక ప్రచారం కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో, అందులోనూ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడి జరిగింది, కొత్త ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఇక ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తొలి అసెంబ్లీ సమావేశాలు మరొక రెండు రోజుల్లో ప్రారంభం కాబోతా ఉన్నాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాలు కానున్నటువంటి ఈ తరుణంలో ఇలాంటి చర్చ కానీ ఇలాంటి ప్రచారం కానీ జరగడానికి కారణం ఏమిటి అంటే, రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలతోటి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఏ స్థాయికి పతనమైపోయాడు అనేటువంటిది అందరికీ తెలుసు. కేవలం పదకొండు అంటే పదకొండు స్థానాలకి మాత్రమే జగన్మోహన్ రెడ్డి పరిమితమైనటువంటి పరిస్థితి. మరి దీనికి సంబంధించినటువంటి కారణాలు చూసుకుంటే ఒకటి కాదు, రెండు కాదు, కోకొల్లలు కొన్ని లక్షల కారణాలు చెప్పుకోవచ్చు. అందులో ప్రధానమైనటువంటి కారణాలుగా కొన్ని చూసుకుంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి అందించినటువంటి పరిపాలన అనే చెప్పుకోవాలి. అది ప్రజా రంజక పాలనలా ఉంటుంది అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలంతా ఆశించి ఆయనకి అంత గొప్ప మ్యాండేట్నిస్తే జగన్మోహన్ రెడ్డి ప్రజా రంజక పాలన చేయకపోగా ప్రజా భక్షక పాలన చేశారు. ముఖ్యంగా చూస్తే రెండు వేల పంతొమ్మిదికి ముందర, అంటే ఆనాడు ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు పాదయాత్ర పేరుతోటి నిత్యం ప్రజల్లో ఉన్నారు, ప్రజలకి దగ్గరగా ఉంటూ వచ్చాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏనాడన్నా కూడా ఆయనకి ప్రజలు దగ్గరగా ఉన్నారా, లేదా ఆయన ఏనాడైనా ప్రజలకి దగ్గర అయ్యేటువంటి ప్రయత్నం చేశారంటే ఎక్కడా కనిపించదు. అంతకు ముందంతా కూడా పాదయాత్రలో ముద్దులు పెట్టుకుంటూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక అదే ఆయనకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజల మీదని పిడిగుద్దులు గుద్దుతూ వాళ్ళందరినీ కూడా వేధించినటువంటి పరిస్థితి. ఇక ఆయనే ఆ విధంగా ఉంటే, తమ పార్టీ అధినేత, ప్రభుత్వ అధినేతగా ఉన్నటువంటి వ్యక్తి ఆయనే ఆ విధంగా ఉంటే పార్టీలో నాయకులు వేరేగా ఉండరు కదా. వాళ్ళు కూడా అదే తీరును కొనసాగించారు. ఎక్కడికక్కడ ప్రజల్ని వేధించడమే పనిగా పెట్టుకుని ఎక్కడా కూడా రాష్ట్రంలో గడిచిన ఐదేళ్ళు ప్రజలకి ఒక ప్రశాంతత లేకుండా వాళ్ళని నిత్యం వేధించడం, ప్రతిపక్షాలను వేధిస్తే వేధించారు, అది రాజకీయ కక్ష సాధింపు అనుకోవచ్చు, కానీ ప్రజలను కూడా వేధించారు. ఒక రకంగా కాదు. ఒకవైపున చూస్తే ఎవరైనా కూడా స్వేచ్ఛగా వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛ అంటారు, స్వేచ్ఛగా మాట్లాడుకునేటువంటి అవకాశం కానీ, ఏదైనా కూడా ఒక మాట అనేటువంటి అవకాశం కానీ, ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైనా బాగాలేకపోతే అది బాలేదు అని చెప్పి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టేటువంటి స్వేచ్ఛ కూడా ప్రజలకి లేకుండగా, ఎందుకంటే వాళ్ళు పోస్ట్ పెడితే వెంటనే సిఐడి పోలీసులు దిగిపోతారు, కేసులు పెట్టేస్తారు, ఏదో వాళ్ళు ఉగ్రవాదులు అన్నట్లుగా రాత్రికి రాత్రి వందల మంది పోలీసులు, సిఐడి పోలీసులు వెళ్ళిపోయి వాళ్ళ ఇళ్ల మీద పడి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొచ్చేసి ఈ రకమైనటువంటి వేధింపులన్నిటికీ కూడా గురి చేస్తూ ఉన్నారు. ఇంకో పక్కన చూస్తే ప్రజల మీద పన్నుల భారం, ఒక రకంగా కాదు, నిత్యావసర సరుకులు, అలాగే పెట్రోల్ డీజిల్, అలాగే విద్యుత్ ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు, ఇలాగ ప్రతి ఒక్క దాంట్లో కూడా పన్నుల భారం, ఆఖరికి చెత్త మీద కూడా పన్నేసినటువంటి ఒక చెత్త ముఖ్యమంత్రి, ఒక చెత్త ప్రభుత్వం అన్న పేరు తెచ్చుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి అలాగే ఇంకా పార్టీ నాయకుల్ని గురించి మాట్లాడుకోవాలంటే దేవాలయంలాగా చూసేటువంటి అసెంబ్లీని కూడా, అసెంబ్లీలో కూడా అసభ్యకరమైనటువంటి భాష, బూతులు మాట్లాడుతూ వచ్చారు, లకారాలు మాట్లాడారు, ఆ నాకు ఈ నాకు అంటూ కూడా ఎన్నో దరిద్రమైనటువంటి మాటలు మాట్లాడుకుంటూ ప్రతిపక్ష పార్టీ నేతల్ని ఎంతో అవహేళన చేసి అసెంబ్లీలో మాకు నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయి అని చెప్పి విర్రవీగిపోయారు. ప్రతిపక్ష పార్టీ నాయకులంటే లెక్కలేని తనంతో, అందులో కూడా ఒక మాజీ ముఖ్యమంత్రి, అందులో పద్నాలుగేళ్ల పాటు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి వయస్కులైనటువంటి వ్యక్తుల్ని కూడా, చంద్రబాబు నాయుడు గారిని అలాంటి వ్యక్తుల్ని కూడా ఎంత అవమానించారు. ఆయన కుటుంబంలోని మహిళలు, అంటే చంద్రబాబు నాయుడు గారి సతీమణిని గురించి కూడా, ఆవిడకి రాజకీయాలతోటి సంబంధం లేదు, ఆవిడ్ని గురించి కూడా అసెంబ్లీలో ఎంత అసభ్యంగా మాట్లాడారు. నారా లోకేష్ గారిని గురించి ఎట్లా మాట్లాడారు, అలాగే pawan kalyan గారిని గురించి ఏ విధంగా ఎంత అసభ్యకరంగా, ఎంత పద్ధతి లేకుండా మాట్లాడారు, వాళ్ళని ఏ విధంగా వేధించారు, ఇవన్నీ కూడా చూసాం. వాటన్నిటితో కూడా ప్రజలు విసిగి వేసారిపోయారు. అందుకే జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఆ స్థాయిలో ప్రజా వ్యతిరేకత వచ్చింది. అందుకే ఏదైనా కానీ ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు, మనము ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ప్రజలకి దగ్గరగా ఉండాలి, ప్రజలతోటి మంచి అనిపించుకునేలాగా ప్రవర్తించాలి. కానీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినట్లుగా వ్యవహరిస్తే, అలాంటి ప్రవర్తనను కనుక చూపిస్తే ఖచ్చితంగా ప్రజలు ఆగ్రహిస్తారు. మరి ప్రజాగ్రహం పెలగగితే ఏమవుతుంది? ఎంతటి మహానాయకుడైనా కూడా మాడి మసైపోతాడు అనేటువంటిది ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అయితే తెలిసొచ్చినట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చినటువంటి ప్రజలే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని కేవలం పదకొండు అంటే పదకొండు స్థానాలకి పరిమితం చేశారు. ఇది ప్రజాగ్రహం తాలూకు ఒక ఫలితం అనేటువంటిది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి అర్థమైంది. అందుకే ఈ రోజున పార్టీ నేతలు కూడా ఓడిపోయిన తర్వాత ముఖ్యంగా చూడండి ఎన్నికల్లో ఏం జరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి, ఆయనతో పాటుగా ఆయన మంత్రివర్గంలో పనిచేసినటువంటి మరొక నలభై తొమ్మిది మంది, మొత్తం యాభై మంది వరకు, అంటే రెండు సార్లు మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగింది కాబట్టి ఈ విస్తరణ జరిగినప్పుడు రెండు సార్లు కలిపి దాదాపు యాభై మంది ఆయన క్యాబినెట్లో పనిచేస్తే అందులో ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్ప ఇంకెవ్వరూ గెలిచినటువంటి వ్యక్తులు లేరు. దాదాపు నలభై ఆరు నలభై ఏడు మంది మంత్రులు ఓడిపోయారు, డెబ్బై ఎనభై మందికి పైగా ఎమ్మెల్యేలు ఓడిపోయారు. నూట యాభై ఒక్క మంది విజయం సాధిస్తే అందులో కేవలం పదకొండు అంటే పదకొండు మంది, అందులో కూడా కొంతమంది కొత్త వాళ్ళే, మళ్ళీ ఇప్పుడు కేవలం పదకొండు అంటే పదకొండు మంది మాత్రమే గెలిచినటువంటి పరిస్థితి. ఈ పదకొండు మందిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళు. అయితే ఆ గెలిచిన వాళ్ళు కూడా పెద్ద మెజార్టీతో ఏమి గెలిచినటువంటి వాళ్ళు కాదు, అంతా కూడా ముక్కుతూ మూలుగుతూ గెలిచిన వాళ్ళే. జగన్మోహన్ రెడ్డి కూడా సొంత నియోజకవర్గం పులివెందుల్లో భారీ స్థాయిలో ఈసారి ఆయనకి మెజార్టీ కూడా తగ్గిపోయి కేవలం యాభై అంటే యాభై వేల మెజార్టీతోటి గెలిచినటువంటి పరిస్థితి. ఇక ఇలాంటి ఓటమి చూసిన తర్వాత ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఓడిపోయినటువంటి మంత్రులు కావచ్చు, ఆ ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఒక్కొక్కరుగా కూడా పార్టీని వీడేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇప్పటికే కొంతమంది వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా చూస్తే సిద్ధా రాఘవరావు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీలో మంత్రిగా చేశారు తెలుగుదేశం ప్రభుత్వంలో. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి విజయం సాధించిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఆ పార్టీలో చేరిపోయారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయాక సిద్ధా రాఘవరావు ఆయన పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చేశారు. ఇక విడదల రజని ఆవిడ కూడా రాజీనామా చేయబోతున్నారు అనేటువంటి ప్రచారం జరుగుతూ ఉంది. అలాగే అనేక మంది నాయకులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా కూడా ఒక ప్రచారం అయితే పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇదంతా ఈ విధంగా ఉంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఒక రెండు సవాళ్ళు అయితే మాత్రం ఎదురవుతూ ఉన్నాయి. అవే ఆయన్ని రోజున భయప్రాంతులకు గురి చేస్తూ ఉన్నాయి, గజ గజ వణికిస్తూ ఉన్నాయి అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. అదేమిటి అంటే మరి గెలిచింది కేవలం పదకొండు అంటే పదకొండు మంది. మరి ఆ పదకొండు మందితోటి జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఎలా చేస్తాడు? ముఖ్యంగా చూస్తే మరొక రెండు రోజుల్లో ఏదైతే గనక అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఇక అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాక మొదటి రోజు ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం ఉంటుంది. మరి ఆ ప్రమాణ స్వీకారంలో ఏదైతే గనక ఆ రోజున ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఎమ్మెల్యేల్లో మరి ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డికి ఒక గడ్డు పరిస్థితే కదా, ఎందుకంటే ఒక ఘోరమైనటువంటి ఓటమిని చూశాడు కదా. మరి ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలని ఆయన కాపాడుకోగలుగుతాడా? రేపు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమై ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వాళ్ళలో ఇంకెంతమంది ఆయనతో పాటు ఈ ఐదేళ్లలో మిగిలేటువంటి అవకాశం ఉంటుంది? అసలు సహజంగానే మనం చూస్తూ ఉంటాం, మొదటి ఏడాదిలోనే ప్రతిపక్షంలోంచి అధికార పక్షంలోకి వెళ్ళిపోవాలి అని చెప్పి ప్రతిపక్ష పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఈ పదకొండు మందిలో దాదాపు ఐదు నుంచి ఆరుగురు పార్టీ మారేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి ప్రచారం కూడా జరుగుతున్నటువంటి క్రమంలో ఇక జగన్మోహన్ రెడ్డి గారితో మిగిలేది ఎంతమంది? మహా అంటే ముగ్గురు నలుగురు. మరి ఆ ముగ్గురిని నలుగురిని పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేయగలుగుతాడా? ఆయన అసలు అసెంబ్లీకి వెళ్తాడా? ముఖ్యంగా చూస్తే ఇక్కడ ప్రధానమైనటువంటి ప్రశ్న ఏమిటంటే మొదటి రోజు ప్రమాణ స్వీకారం చేయడానికి అసలు జగన్మోహన్ రెడ్డి వెళ్తాడా అనేటువంటి ప్రశ్నలు కూడా తలెత్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే నూట యాభై ఒక్క స్థానాలు వచ్చాయి కదా అని చెప్పి ఆ రోజున ఎగిరెగిరి పడ్డారు, విర్రవీగారు, ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని అవహేళన చేశారు, మిమ్మల్ని కేవలం ఇరవై మూడు స్థానాలకే పరిమితం చేశారు ప్రజలు అని చెప్పి అవమానించారు. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కేవలం పదకొండు స్థానాలకి మాత్రమే పరిమితం అయ్యాడు కదా. మరి ఈ పదకొండు మందితోటి అసలు అసెంబ్లీకి వెళ్ళేటువంటి సాహసం చేస్తాడా? అక్కడికి వెళ్తే ఆయనకు ఎదురయ్యేటువంటి అవమానాలు ఆయన ఆలోచించుకోకుండా ఉంటాడా? ఖచ్చితంగా అవమానాలు అయితే ఎదుర్కోవాలి కదా, ఎందుకంటే మనం చేసింది తిరిగి మనకు వస్తుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా ఆ ఆలోచన ఖచ్చితంగా చేసే ఉంటాడు. ఇప్పుడు పదకొండు మందిని పెట్టుకుని, అంటే పది మందిని ఆయన వెంట పెట్టుకుని పదకొండు మందితోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అసెంబ్లీకి వెళ్ళినా కూడా ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఆయన స్వయం కృతాపరాధం అది. ప్రజలకి మంచి పాలన ఇచ్చుంటే కనీసం ఆయనకు ప్రతిపక్ష హోదా అయినా దక్కుండేది. రెండు వేల పద్నాలుగులో వచ్చినట్లుగా అరవై ఏడు మందితోటి ప్రతిపక్ష హోదా ఎలా అయితే వచ్చిందో ఈసారి ఆ స్థాయిలో రాకపోయినా కనీసం ఒక ముప్పై నలభై మందితో అయినా కూడా ప్రతిపక్ష హోదా వచ్చుండేదేమో. కానీ విర్రవీగిపోయారు. Why not one seventy five అన్నారు, నా వెంట్రుక కూడా పీకలేదన్నారు. ఇలాంటి మాటలన్నీ మాట్లాడి అత్యంత జుగుప్సాకరమైనటువంటి మాటలతోటి ప్రజల నుంచి వ్యతిరేకత మూటగట్టుకున్నటువంటి దాని పర్యవసానం ఈ రోజున పదకొండు స్థానాలకి పరిమితం అవ్వడం. అయితే ఇక్కడ ఈ రోజున ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి క్రమంలో ఇప్పటికే ఆల్రెడీ ఒక ప్రచారం అయితే కనుక జరుగుతూ ఉంది. రేపు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళినా ఆయన ప్రధాన ప్రతిపక్ష నేత కాదు, ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి ఆయనకి ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ఏదైతే గనక ఈ రోజున అక్కడ అసెంబ్లీలో ఉండేటువంటి నిబంధనల మేరకు వాటి నియమాల మేరకు చూస్తే జగన్మోహన్ రెడ్డికి మూడో పార్టీ. ఎందుకంటే ఈ రోజున చూస్తే టీడీపీ దాదాపు నూట ముప్పై ఐదు స్థానాలతోటి విజయం సాధించింది, జనసేన ఇరవై ఒకటికి ఇరవై ఒక్క స్థానాలు సాధించింది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడో స్థానంలో ఉంది, పదకొండు మంది ఎమ్మెల్యేలు. నాలుగో స్థానంలో భారతీయ జనతా పార్టీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలతోటి ఈ నాలుగు పార్టీలు కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రంలో అయితే కనిపిస్తున్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఉండుంటే కనీసం క్యాబినెట్ ర్యాంక్ అయినా ఉండేది, ఆయనకి సెక్యూరిటీ అదంతా ఉండేది. కానీ ఇప్పుడు ఆ ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి ఆయన్ని తీసుకెళ్ళి అసెంబ్లీ రూల్స్ ప్రకారంగా ఎక్కడో చివరాకరణ సీట్లో పడేస్తారు, చివరాకరణ రో ఏదైతే ఉంటుందో ఆ రోలో ఆయన్ని పడేస్తారు అనేటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. మరి ఆ విధంగా ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచే లోపు అదే అసెంబ్లీలో ఎక్కడో మూలన చివరాఖరు రోలో కూర్చోవడం అంటే అది కూడా ఒక ఘోరమైనటువంటి అవమానంగా భావిస్తారు కదా. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళేటువంటి అవకాశం అయితే లేదు అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి అసెంబ్లీకి వెళ్ళకపోతే, ప్రమాణ స్వీకారం చేయకపోతే ఎలా అంటే ఎమ్మెల్యేగా ఆయన అసెంబ్లీలోనే ప్రమాణ స్వీకారం చేయాల్సినటువంటి అవసరం లేదు. అవసరమైతే ఆయన స్పీకర్ ఫార్మాట్లో వెళ్ళి స్పీకర్ ఛాంబర్లో కూడా ప్రమాణ స్వీకారం చేయొచ్చు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మరి స్పీకర్ ఫార్మాట్లో అయినా కూడా ప్రమాణ స్వీకారం చేస్తారా చెయ్యరా అనేటువంటి చర్చలు కూడా వస్తూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే స్పీకర్గా Ayyanna Patrudu గారిని ఎన్నుకోబోతా ఉన్నారు అనేటువంటి ఒక సమాచారం కూడా అంతా ఉంది. ఒక చర్చ కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో జరుగుతూ ఉంది. మరి Ayyanna Patrudu గారు అంటే ఆయన దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి నిలబడుకుని ప్రమాణ స్వీకారం చేయడం అంటే ఆయన గడిచిన ఐదేళ్లు ఏ విధంగా వేధించాడో అందరికీ తెలుసు కదా.
మరి ఆయన వేధించి ఆయన ఏ విధంగా అయితే అవమానించారో అలా ఆయన అవమానించినటువంటి వ్యక్తి దగ్గరికే వెళ్ళి ప్రమాణ స్వీకారం చేయడం, అధ్యక్ష అని చెప్పేసి అండము అంటే అది కూడా అవమానంగా భావిస్తాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మరి ఆ ప్రయత్నమైనా చేస్తాడా లేదా అనేటువంటిది మాత్రం ఒక క్వశ్చన్ మార్క్గానే ఉంది. అయితే ఇక్కడ ఇంకొక అంశం ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం అయితే చేస్తారు కానీ అసెంబ్లీకి వెళ్ళడు. మరి అసెంబ్లీకి వెళ్లకుండా ఏం చేస్తారు అనేటువంటి అంశం చర్చలోకి వచ్చినప్పుడు ప్రధానంగా వైసీపీ వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి వాదన ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వెంటనే ఆయన రాజీనామా చేసేటువంటి ఆలోచనలో ఉన్నారు. కారణం ఏమిటి అంటే, ఆయన పార్టీని బతికించుకోవాలన్నా, ఇప్పుడు ఆల్రెడీ పదకొండు మందితోటి ఉన్నటువంటి పార్టీ నుంచి అనేక మంది నాయకులు అంటే ఎమ్మెల్యేలు వెళ్ళిపోయేటువంటి ప్రమాదం పొంచి ఉన్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఆ పదవికి రాజీనామా చేసి, రాజీనామా చేశాక వచ్చేటువంటి బై ఎలక్షన్లో మళ్ళీ గెలిచి, ఇదిగో నాకు ప్రజల మద్దతు ఉంది, అందుకే నేను మళ్ళీ గెలిచాను రాజీనామా చేసినా అని చెప్పి చూపించుకుని అప్పుడు అసెంబ్లీకి రావాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నట్లుగా అయితే మాత్రం వైసీపీ వర్గాల్లో పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది? నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసినా చేయకపోయినా ఆ పదవికి ఇప్పుడు గెలిచారు కాబట్టి ఆయన రాజీనామా చేసి మళ్ళీ ఆయన ఎన్నికలకి వెళ్ళి బై ఎలక్షన్లో పోటీ చేస్తారా? ఆ బై ఎలక్షన్లో విజయం సాధించిన తర్వాత అసెంబ్లీకి రావటం, ఆ తర్వాత ప్రజల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తారా? మరి ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ భవితవ్యం ఉండబోతా ఉంది, జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతా ఉంది, ఆయన ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతా ఉన్నారు అనేటువంటిది ఒక స్పష్టత రావాలి అంటే మాత్రం రేపు జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల వరకు కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితిగా అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.